ఓ, స్టార్ట్ చేసేసాం. That's okay, I cut the first part.
Oh, okay.
Hello, ఎక్కడికి వెళ్తున్నాం?
Fishing.
ఫిషింగ్కి వెళ్తున్నాం.
Try that.
Yeah, we never try that.
Are we going there or this? I'm confused.
B, ఎక్కడికి వెళ్తున్నావు?
I don't have any. I'm so sick. Fishing!
Yes, so finally ఒక మంచి ఎండ పడుతున్న రోజు ఫిషింగ్కి వెళ్దామని డిసైడ్ అయ్యాం.
Fishing!
So ఫిష్లు పడతాయో లేదో తెలియదు కానీ I just hope the experience is good. Yeah, we'll see, we'll see, we'll see. Are you excited <laughs> to catch some fish? You want say hi?
Hi.
Hello. బా, చాలు చాలు. బ్రదర్ అండ్ సిస్టర్ ప్లీజ్. ఎక్కడికి వెళ్తున్నాం చెప్పండి నాన్న.
మనమా ఇప్పుడు కొంచెం చేపలు పట్టుకొని చేపలని ఫ్రై చేసుకొని
మీకు హోప్ ఉందా చేపలు పడతారని? అంటే లైక్ అట్లీస్ట్ ఒక్కటైనా వస్తుందని.
ఖచ్చితంగా ఒక్కటైనా మనం ఫిష్ చేద్దాము.
ఓకే, ప్రొఫెషనల్ ఇక్కడ ఉన్నాడు, చూపిద్దాం.
పైగా మాకు అన్ని దేవుళ్ళలాగా చూపించే ప్రొఫెషనల్ లీరాన్
మా చేపల god.
Guys.
Babu
<laughs>
is my nephew.
Yeah, he'll teach you some professional
Yeah.
Is
tricks.
Master of losing fish, not catching any at all.
No, I don't think so. చూద్దాం మనం ఈరోజు లూజ్ చేస్తామా
she is vlogging.
Oh.
లేకపోతే క్యాచ్ చేస్తామా అని. ఓకే, సో వచ్చేసాం అనుకుంటున్నారా? లేదు.
You're still eating that?
So this guy is running, చూడండి.
Hello, welcome back to my channel అండి. సో యూఎస్ రిటర్న్ వచ్చేసాక ఇదే నా ఫస్ట్ వ్లాగ్ రికార్డ్ చేస్తున్నాను.
ఓ, నన్ను వదిలి వాళ్ళు అంత ఫాస్ట్గా వెళ్తున్నారు.
బేసిక్గా మా కజిన్ అంటే మా హస్బెండ్స్ cousin లీరన్ బాబు అని చికాగో నుంచి వచ్చాడనమాట.
I'm unable to catch up again.
సో మేము అందుకనే ఫిషింగ్కి వెళ్దామని డిసైడ్ అయ్యాం.
So let's try to catch them.
ఎందుకు అంటే Liron is like literally pro in fishing.
No, no, no. Yeah, I got
నేను జోక్ చేయట్లేదు, ఫిషింగ్లో ప్రో ఏముంది అనుకుంటారేమో చాలామంది నాకులాగా. నిజంగా అండి, ఫిషింగ్ చేయాలంటే చాలా చాలా టాలెంట్ కావాలి అండ్ చాలా నాలెడ్జ్ కూడా కావాలి. నాకు తెలీదు ఇంత స్కిల్ ఉండాలని చెప్పి. ఫ్యూ ఇయర్స్ బ్యాక్ నేను చికాగో వెళ్ళాను. సో లీరాన్ అండ్ ఫ్యామిలీ నన్ను తీసుకెళ్లారు ఫిషింగ్కి అక్కడ. సో అప్పుడు అర్థమైంది ఫిషింగ్ చేయాలంటే కూడా చాలా టాలెంట్ ఉండాలి అని. So Liron is like expert అనమాట, ప్రొఫెషనల్ లిటరల్లీ ఫిషింగ్లో A to Z తెలుసు తనకి. సో ఈ వీడియో అంతా చూడండి, సో మీకే అర్థమవుతుంది నేను ఎందుకు అంత నాలెడ్జ్ ఉండాలి అది ఇది అని అంటున్నానని. సో యా, వాల్మార్ట్కి ఎందుకు వచ్చామంటే బేసిక్గా మనకి ఇక్కడ
ఇవి రియల్గా ఉన్నాయి.
Oh, they're real fishes?
ఇండియాలో ఎక్కడైనా మనకి Reverse లేక్స్లోకి వెళ్ళి మనం ఫిషింగ్ చేసుకుంటాం కదా, ఇక్కడ ఎక్కడికి వెళ్ళి చేయాలన్నా కానీ మనకి లైసెన్స్ కావాలండి.
నో,
సో డ్రైవర్స్ లైసెన్స్ ఎలాగో బేసిక్గా ఫిషింగ్ లైసెన్స్ కూడా ఉండాలి.
అంతా ఫిషింగ్ గేర్.
సో ఎవ్రీ స్టేట్కి ఒక్కొక్క సెట్ ఉంటుంది.
మనకు అర్థం కాదు ప్రపంచం.
సో మనం అది తీసుకోవచ్చు, అది ఇయర్లీ మంత్లీ అట్లా తీసుకోవచ్చు. సో అది తీసుకున్నాక మళ్ళీ ఫిషింగ్ సప్లైస్ ఉంటాయి కదా, అంటే రాడ్స్ అని, తర్వాత దానికి పెట్టే ఫీడ్, తర్వాత వెయిట్స్, ఇంకా థ్రెడ్స్, ఇంకా రకరకాల అవేంటో అంటే నాకు తెలీదు.
సీరియస్గా డిస్కస్ చేస్తున్నారు ఏం తీసుకోవాలా అని.
బేసిక్గా వాటన్నిటి కోసం వచ్చాము. సో లీరాన్కి తెలుసు కాబట్టి హీఈస్ లైక్ సెలెక్టింగ్ ఎవ్రీథింగ్. ఇక్కడేమో పిల్లలకి రాడ్స్ అని ఇంకా వాళ్ళు కూడా తీసుకున్నారు ఒక రాడ్స్, జస్ట్ ఫర్ ఫన్ తీసుకున్నాము. తర్వాత దానికి ఫీడ్. ఇప్పుడు నాకు ఒక విషయం చెప్పాడు లీరాన్, ఏంటి అంటే depending upon the type of fish you catch వాటి ఫీడ్ని కూడా మారుస్తారంట అండ్ వెయిట్స్ కూడా మారుస్తారంట. ఇక రకరకాల విషయాలు చెప్పాడు. సో ఇక్కడ అదే చికెన్ లివర్ తీసుకున్నాడు, అది నాకు చూపించి ఎక్కిరిస్తున్నాడు అనమాట.
చూపించు.
Because I'm like chicken fan, chicken అని ఎక్కిరిస్తూ ఉన్నాడు.
అవునా? I love you.
సో ఆ తర్వాత మేము ఇంకా ప్లేసెస్ decide చేసుకొని, అంటే మా దగ్గరలో ఒక 2 to 3 lakes ఉన్నాయి.
So finally ఒక అరగంట పట్టింది.
సో అది డిసైడ్ అయ్యి వెళ్ళాము.
ఆకలేస్తుంది నాకు.
మాకు చెప్పాను కదా హాఫ్ అన్ అవరే ఉండే. సో యా, ఏం పడతామో ఏం చేస్తామో చూడండి.
సేమ్ టు సేమ్. కడుపులో పేగులు పరిగెడుతున్నాయి. చేపలు పట్టుకొని చేపల కూర వండుకొని తిందాం, సరేనా?
That's
ఏమా
Very dark.
Fishing ఏమో కానీ బాగా నిద్ర వస్తుంది
Oh, it's pretty dark.
And కడుపు కూడా తిప్పేస్తుంది. హాంటెడ్ రోడ్లా ఉంది. అయ్యయ్యో,
Just wait until the sun goes down, it'll be even better.
అప్పుడేం లేదు. Here is the lake.
Did we even come like this? I think so, yeah. I remember there being a lot there, right? And then we loop back around, come down.
Yeah.
So వచ్చేసాం. ఆ చెరువులో మనం చేపలు పడతాం. పడతామా లేదా అనేది తెలియదు కానీ బట్ వెళ్తున్నాం. ప్రొఫెషనల్ పీపుల్ ముందు వెళ్తున్నారు, చూపిస్తాను ఆగండి. అదిగో గాయ్స్, హాయ్ చెప్పండి. Okay, thank you. Beautiful weather, అసలు ఎంత బాగుందో. అండ్ సన్సెట్ టైం కొంచెం లేట్గా వచ్చాం, మనకి హాఫ్ అన్ అవరే ఉంది. జస్ట్ సీ అసలు ఏం చేద్దామా అని. సో ఇవి ఇక్కడ రెంట్ తీసుకోవచ్చు అండ్ కొంతమంది వాళ్ళ ఓన్ బోట్స్ కూడా తెచ్చుకుంటారు. So they launch their boats. అప్పుడు బోటింగ్కి వెళ్ళి అప్పుడు ఫిష్ కూడా చేసుకుంటారు, ఫిషింగ్ చేసుకుంటారు. So yeah, Abby, Abby, do you think you'll find some fish today? Yes or no?
Yeah.
Really? You think so?
Well, why don't they come here?
Why don't you what?
Why? Why?
What? Are you scared?
Why would they swim?
Sorry?
I'm scared.
You're so scared?
Why?
For why?
Why? Why? Why are you even scared of what? Nana, can you?
Good.
Liran చెప్పు, ప్రొసీజర్ చెప్పు, నేను వీడియో తీస్తా.
So this one's already set up, but basically, we have some 30, 40 pound line because we're going for catfish.
Okay okay
And then we have that with a weight on it.
Nana, open to you, Nana.
The weight slides up and down like this. And then we have a bead. So the bead here keeps it from hitting the knot, because if it hits the knot directly, it'll tear it. So then the bead like cushions it when it falls like that.
okay
Then that's attached to something called a snap swivel like this.
okay
So then this will let us get the hook, and you can just loop it on.
okay
And then you'll have clear line on the front so fish can't see it, and you can close it and cast.
okay okay.
Yeah. Easy peasy.
Thank you. Easy peasy.
Yeah.
No. <laughs> Yeah.
So this is the loop right here. So then this is here. So if we lose a hook, we can just disconnect the loop and add a new one. So it makes it faster.
Okay okay
So from here, you open this, and this just goes up there.
okay.
You can just snap it in place like this. And that's all done.
Okay
Yeah. And this will also keep the weight from being too close. So it won't hit the fish, and he won't let go of it.
okay. So ఇప్పుడు ఆ వెయిట్ని ఫిష్ వెయిట్ బట్టి మారుస్తూ ఉండాలా? Do we have to change the weight?
No, no.
No?
Yeah.
So it's an average weight like this one.
Yeah. What do you mean? Oh, for the different fish? Different fish, different size, yeah.
Yeah. Okay.
Also, this, more than anything, it's so that it can cast farther.
ఆహా, okay, అర్థమైంది.
Yeah.
Yes.
And the nice part is because it slides, the fish takes it, it'll go like this.
Okay.
So you won't feel it, most likely.
Yeah.
If it's a small fish, though, the issue is if the weight's heavier than the fish or too close in size, you won't see if it takes it. Yeah.
Okay, అర్థమైంది.
So you have to be careful like that.
Okay.
Yeah. Do you mind if I get the knife? Put with the chicken liver.
ఛీ,
Oh, you try to catch it.
I don't eat liver. I hate liver.
Oh, you don't? So this actually, it's pretty light, so you can tear with your hands. Like that. So, yeah, so you get a piece like this.
Wait, what?
Chicken liver?
Ooh.
Oh, you can, yeah, then if we don't
<laughs> You want eat, Amy?
Yeah.
catch any fish, this is our dinner.
Yeah, <laughs> then I need it.
So then you just loop through the hook like this.
Okay okay.
And then we'll just keep tying through like this.
And what do you do?
You throw it out.
ఎందుకు అన్ని సార్లు చేయాలి? Because if it is too long.
If it only goes through once, you can tear it.
Oh, okay.
Yeah.
Then yeah.
So this also has barbs in the back, so it grips it and keeps it in place.
Okay okay.
Yeah.
తల్లి
But sometimes you can also, if it keeps coming off too much, or the liver's too old, you can get sewing thread and you can just tie a wrap around and it'll keep in place.
ఇది dummy, ఇది fish కాదు, ఇది Dummy పెడతా. మీరు
Okay
Different things like that.
practice చేసుకోవడానికి.
Yeah.
First time ఇలా వేసి ఇలా ప్రాక్టీస్ చేసుకోవడానికి.
More times we tie or go through, the better.
Real fish పట్టలేరు తల్లి దీంతో.
Yeah,
We see all the stains on this too. That's mostly from litter.
Oh my God, good, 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 good.
What?
And then we can cast this out.
అవునా, రెడీయా?
Yep, good to go. Very
All the best.
So then for this,
Oh God, please be merciful. <laughs> Give us a chance.
You hold here and we go back. It did come off.
Yeah! అక్కడెక్కడ పడింది. Wow.
I gotta redo it.
But how do we know if the fish?
It'll pull.
Okay.
Pull down, yeah. It actually came off.
అవునా?
Yeah,
ఏ, అది ఊడిపోయింది. Why? Probably lot of. Oh yeah. Lucky fish. Men at work. Women at work.
So విన్నారు కదా లీరాన్ ఎక్స్ప్లెయిన్ చేయడం, బేసిక్గా రాడ్కి మనం పార్ట్స్ ఏంటి అవన్నీ కూడా. సో యా, మనకి లేక్స్లో ఏ టైప్స్ ఆఫ్ ఫిషెస్ అంటే ఏరియా బట్టి స్టేట్ బట్టి కూడా types of fishes in the lakes కూడా మారుతాయంట. సో ఆ ఫిషెస్ బట్టి కూడా మనం ఫీడ్ మార్చడం అండ్ వెయిట్ మార్చడము అట్లా అన్నీ కూడా మారుతాయంట అది చెప్తున్నాడు. చాలా ఫ్యాసినేటింగ్గా అనిపించింది. మనకి ఏది పడితే అది వేసి కూర్చుంటే ఫిష్ పడుతుందని ఎక్స్పెక్ట్ చేయకూడదు, ఇంకా ర్యాండమ్గా పడతాయి. బట్ యా, ఇంత నాలెడ్జ్ ఉండాలని యా నాకే సర్ప్రైజింగ్గా అనిపించింది. అండ్ అదే కాదండి, ఫిష్ పట్టాక కూడా మనం తీసుకున్నాక ఒక లిటరల్లీ 10-15 మినిట్స్లో తను ఫిలే చేసేస్తాడు. అది మా హస్బెండ్ చెప్పాడనమాట డిస్క్రైబ్ చేసి, because మా హస్బెండ్ చూశాడు లీరాన్ ఫిలే చేయడం అవన్నీ, నేను చూడలేదు. If in case in future నాకు ఒకవేళ ఛాన్స్ దొరికితే నేను ఖచ్చితంగా మీకు పోస్ట్ చేస్తాను ఆ వీడియో. యా, మనం అనుకున్నట్టు ఫిషింగ్ ఏం పెద్ద ఏమంటారు, ఓ ఆఫ్టర్ ఆల్ ఫిషింగ్ కాదు, వావ్ ఫిషింగా అనాలి. సో I hope మీకు అర్థమై ఉంటుంది కదా. Yeah, this is for fun అండి. బేసిక్గా మేము ఎలా స్పెండ్ చేసాము, ఎలా ఎంజాయ్ చేసామని చెప్పి రికార్డ్ చేసుకున్నాను ఆ వీడియో. అండ్ ఆ రోజు ఈవినింగ్ వెదర్ ఎంత ఎక్సలెంట్గా ఉందంటే it was very very good. యాక్చువల్గా ఇంకా కొంచెం ఫ్రీజింగ్ టెంపరేచర్స్ ఉన్నాయి అంటే ఇంకా నెక్స్ట్ కమింగ్ వీక్లో, బట్ స్టిల్ ఆ రోజు మట్టుకు అస్సలు చలి లేదు, చాలా బాగుండింది. అండ్ సన్సెట్ టైం ఏమో ఎక్సలెంట్ ఉండింది అనమాట. So that's how we enjoyed that day. And దాంతోపాటు మా అబ్బాయికి అండ్ పాపకు కూడా చూపిస్తున్నారు. అండ్ మా హస్బెండ్ కూడా నేర్పిస్తున్నారు లీరాన్, because మా హస్బెండ్కి కూడా కొత్త అనమాట. అంటే it's not the first time, but couple of times వెళ్ళారు, but still Liron knows well కదా, హీస్ ఎక్స్ప్లెయినింగ్ మా హస్బెండ్కి కూడా. సో హీస్ లెర్నింగ్ అనమాట అది.
అక్కడ ఏమైందంటే మా బుడ్డదానికి బోర్ కొట్టేసింది అనమాట. ఫిషింగ్ అంటే వెంటనే వచ్చేస్తాయి రాడ్ పెట్టంగానే అన్నట్టు ఎక్స్పెక్ట్ చేసినట్టుంది. ఆబ్వియస్లీ పిల్లలకి అంత పేషెన్స్ ఉండదు కదా, మనకే ఉండదు. అక్కడ పెట్టి అబ్బా ఎప్పుడు పడితే బాగుంటుంది అన్నట్టు చూస్తూ ఉంటాము. సో యా ఇంకా దానికి బోర్ కొట్టి నాకేమైనా ఫుడ్ తినడానికి ఇవ్వు అంటే బిస్కెట్స్ ఇచ్చాను, తింటా అనింది. ఇంతలో మా అబ్బాయికి మాత్రం ఎంజాయ్ చేశాడండి ఆ ప్రొసీజర్ అంతా, అంటే ఎక్స్ప్లెయిన్ చేస్తా అంతా చూపించారు కదా, సో వాడు నేర్చుకుంటా ఉన్నాడు. మా ఆయన కూడా నేర్పిస్తున్నారు ఎలా త్రో చేయాలి అని. బేసిక్గా త్రో చేసేటప్పుడు చూడ్డానికి అంత ఈజీగా ఉంది కానీ ఒకేసారి వదలాలన్నమాట. అది అలవాటు అయ్యేంత వరకు కొంచెం కష్టంగా అనిపించింది. యా సో యా అది నేర్చుకొని ఇంకా నేను, మా అబ్బాయి, మా అమ్మాయి కూడా, అంటే బుడ్డది కూడా వేసుకుంది కొన్నిసార్లు, ఇంకా నేర్చుకున్నాము. బట్ హవెవర్ మేము పట్టిన చేప చూడండి ఎంత పెద్దదో.
ఏ నిజంగా ఏ నేను చెప్పాను చిన్న ఐవి you serious గా చూడు.
Good job. You got a fish?
Actually you know what, fish nugget.
Do we have to let it go?
<laughs> Yeah, you got a fish?
Do you have to let it go?
A
We can keep if you want, but we probably let go.
చూసారా నేను
Is it worth?
<laughs> I don't think so, unless you guys have something for this.
చెప్పానా? ఏ కావాలి.
తల్లి అయితే ఫిష్లు ఉన్నాయి, ఖచ్చితంగా చేయాలి.
Just stop moving so I don't get very slippery.
నేను చేస్తాను కాదు అని
Liron, see, we finally saw fish.
Yeah.
I told you ఇంతైనా దొరికితే బాగుండు అన్న కదా.
చూడు, అంతే కాదు, ఈ లైన్ ఈ రాడ్ సేమ్ ఉండాలి. ఇలానే ఇలాగ ఉన్నప్పుడు మళ్ళీ Yeah.
హుక్ తీసేస్తున్నావా? అయ్యో పాపం కదా. ఐవి బాయ్ చెప్పేసాయి, దీనికి పాడేద్దాం పాపం.
అయితే బాగా చెప్పేసారు ఇలా
ఐవి బాయ్ బాయ్ చెప్పే, దీనికి బాయ్ చెప్పే, పాడేద్దాం. ఏ లిరాన్ ఫోటో తీద్దాం ఆగు.
కట్ చేస్తావా?
Like great fishermen.
Yeah ఏ ఆగు నేను కూడా వస్తా.
<laughs>
How do you feel?
Amazing.
నేనని అంటున్నా
<laughs>
లియాన్.
లిరాన్.
Amazing fishermen. <laughs> That's all
so చూసారు కదా మేము ఎంత పెద్ద ఫిష్ పట్టామో. బేసిక్గా నేను ఆ రోజు వచ్చేటప్పుడు అన్నాను అట్లీస్ట్ ఒక్క ఫిష్ అయినా చూస్తాము అని చెప్పి.
చెప్పు బాయ్.
సో నేను అందుకే ఫుల్ ఎగ్జైట్ అవుతున్నా, అట్లీస్ట్ చిన్న ఫిష్ అయినా చూసామని చెప్పి.
ఏ కాదు.
we got.
మా అమ్మాయి చూసారు కదా ఎలా నవ్విందో, ఒక స్మైల్ ఇచ్చింది అనమాట,
Just bobbers, we're good to go.
అయితే మీరు పట్టుకోవాలి.
ఏ బుడ్డది అన్నట్టు.
సో అది రీయూజ్ చేయొచ్చు.
But however I was super excited అనమాట.
Yeah, you can use the hook and everything too.
Okay
అయితే ఇది గమనిస్తావా?
ఆ చిన్న ఫిష్ అయినా చూసి మేము అంత శ్రమిస్తే అంత బుడ్డ ఫిష్ని చూసాము.
పట్టుకో.
ఎబ్బి ముట్టుకోరా.
ఇంకా ఆ బుడ్డ ఫిష్తో ఏం చేస్తామని చెప్పి వదిలేసామన్నమాట. సో యా అక్కడున్న ఎవ్వరికి, అక్కడ వీడియోలో కనిపిస్తున్నారు కదా వాళ్ళకి, ఇటు పక్కన ఇంకొక బ్యాచ్ ఉన్నారు, వాళ్ళకి ఎవ్వరికి పడలేదు.
ఒరే fishing. నానా, are you happy?
Course, we caught a fish.
You got a fish? How big is the fish? Your size of a little finger.
It's big enough for us.
<laughs>
<laughs>
సో బాగుందమ్మా, ఈరోజు చాలా బాగా ఎంజాయ్ చేసాం.
సో అలా మాకు ఫిష్ పడకపోయినా ఫిష్ని చూసి మంచిగా ఎక్స్పీరియన్స్ని ఎంజాయ్ చేసి ఆ క్లైమేట్ని ఎంజాయ్ చేసి ఇంటికి రిటర్న్ వచ్చామన్నమాట. ఒక్క హాఫ్ అన్ అవరే ఉంది కదా మాకు టైమ్. సో ఆబ్వియస్లీ ఫిష్ పడే ఛాన్సెస్ కూడా తక్కువే కదండి. సో యా, మేము అలా ఎంజాయ్ చేసాం ఈరోజు. I hope ఈ వీడియో మీకు కొంచెం ఎంటర్టైన్మెంట్గా ఉందనుకుంటున్నాను. If you like it, do like, share and subscribe to the channel మర్చిపోకండి, so that it will be a great boost up for me and my channel. See in my next vlog. Until then, bye.
Bye. Bye. Love you and do subscribe. <laughs>